హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల మీకు నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. యద్దనపూడి సులోచన రాణి గారి సెక్రటరీ ఆడియో నవల 15వ భాగం. నేను చెప్పబోయేది నీకు బహుశా కష్టం కలిగిస్తే కలిగించవచ్చు. నువ్వు చిన్నదానివి, ప్రపంచపు పొగడ బొత్తిగా పసిగట్టలేని అమాయకురాలివి. ఆ సంగతి అందరికంటే నాకు బాగా తెలుసు. నిన్ను హెచ్చరించి నీ జీవితం మంచి మార్గాన పెట్టేందుకు నీ వైపు పెద్దవాళ్ళు ఎవరూ లేకపోవడం ఇంకో పెద్ద లోపం. నువ్విలా ఒంటరిగా నెలల తరబడి శేఖరం దగ్గర ఉండడం బాగాలేదు. చూసేవాళ్ళకి బాగాలేకపోతే పోనీ, కానీ నీ భవిష్యత్తు కూడా అది ఏమాత్రం మంచిది కాదు. అతనికి ఎంతసేపు తన దోరి తనదే, కానీ బయట ప్రపంచపు గొడవే పట్టదు అనేవాళ్ళెప్పుడు మన దగ్గరకొచ్చి మొహం మీద అంటారా చెప్పు? అక్కడక్కడ వ్యంగ్యంగా మాట్లాడుకుంటారు. ఒక విధంగా రాజశేఖరం మా అందరికీ ఆత్మీయుడు. అతన్ని గురించి అసహ్యంగా ప్రచారం జరుగుతుంటే వినేవాళ్ళకి మాకు బాధతో ప్రాణం పోతుంది. అక్కడికి ఒకటి రెండుసార్లు నేను హెచ్చరించబోతే నిర్లక్ష్యంగా తల తిప్పి ఊరుకున్నారు. ఎంతైనా మగవాళ్ళు మగవాళ్లే, కనీసం నువ్వైనా దాని గురించి ఆలోచిస్తే బావుంటుంది. జయంతి మైకం వదిన దానిలా తలెత్తి చూసింది. మీ ఇద్దరికీ ఒకరి వల్ల ఒకరికి అనురాగం ఉంటే వెంటనే పెళ్లి చేసేసుకోండి. ఈ ముసుగులో గుద్దులాట ఎందుకు? అలాంటి ఉద్దేశమే ఉంటే ఈ ఆలస్యానికి అర్థమేమిటి? జయంతి కళ్ళు కిందకి వాలిపోయినాయి. జవాబు తీక్షణంగా సూటిగా చెప్పాలని ఆరాటపడుతున్న హృదయం మాటల కోసం పెనుగులాడుతుంది. అసలు అలాంటి ఉద్దేశం ఏమైనా ఉన్నట్టు కనీసం ఎప్పుడైనా చూచాయిగా తెలియజేశాడా నీకు? జయంతి సమాధానం చెప్పేందుకు అవకాశం ఇవ్వకుండానే, నాకు తెలుసులే, నువ్వు నోరు తెరిచి చెప్పనవసరం లేదు. నేను ఈ ప్రసక్తి తెచ్చినప్పుడు కేవలం జాలి తప్ప ఇంకే అభిప్రాయం లేదన్నట్లు మాట్లాడాడు. అది నిజమే, కాదని ఎవరు అంటారు? నీలాంటి పరిస్థితులు అలాంటివి. కానీ చిక్కు ఎక్కడంటే ప్రపంచం అతన్ని పూర్తిగా అపార్థం చేసుకుంటుంది. వెధవలోకం, దిక్కుమాలిన సంఘం, వయసులో ఉండడమే అసలు అపరాధం అనుకో. అందరి విషయాలు వాళ్ళకే కావాలి. సహాయం చేసేవాళ్ళు, తీసుకునేవారు నిష్కలంగా ఉన్న మధ్య వాళ్ళకెందుకో ఏడ్పు. క్షణమాగి, ఏదైనా ప్రపంచానికి మనం అవసరం లేకపోయినా మనకి ప్రపంచం కావాలి. ఒంటరిగా బతకలేం కదా అంది. జయంతి మొహం తిప్పేసుకుంది. ఈ లెక్చర్లన్నీ తనకెందుకు? సూటిగా తెప్పదలుచుకునేదేందో ఒక్క ముక్కలో చెప్పేయకూడదు. రేఖారాణి సరిగ్గా అదే అంది. మీరిద్దరూ పెళ్లి చేసుకోదలుచుకుంటే వెంటనే చేసుకోండి. లేకపోతే అతను వెంటనే ప్రమీలని చేసుకునేలా ఒప్పించు. నేనా? అవును నువ్వే. నువ్వు కాకపోతే ఇంకెవరు? అతను స్వయంగా ఏది స్పష్టంగా చెప్పలేకపోతున్నాడు. కారణం నాకు తెలుసు. ఇన్ని రోజులు జాలితో నిన్ను దగ్గరించుకున్నందుకు అతని పరిస్థితి ఆడకత్తెర మధ్య పోకలా తయారైంది.
అందుకే నిన్ను స్పష్టంగా నేను నొక్కి 10 సార్లు మరీ మరీ అడుగుతుంది. అతనికి నీ మీద ఉన్నది కేవలం జాలేనా లేక? నాకెలా తెలుస్తుంది? జయంతికెందుకో ఆ గదిలో గాలి లేనట్టు, ఊపిరి ఆడనట్టు అనిపించింది. తెలియదంటే ఎలా? నువ్వేమైనా వయసు వికసించిన దానివి. ఆ మాత్రం అర్థం చేసుకోలేదంటే ఎవరు మాత్రం ఎలా నమ్ముతారు? ఆడవాళ్ళకి ఎదుటి వాళ్ళు అభిమానిస్తున్నారో అసహ్యించుకుంటున్నారో గ్రహించే శక్తి పుట్టుకతో వస్తుంది. నువ్వేం పసిపిల్లవి కాదుగా. క్షణం క్రితం నువ్వు పసిదానివి, నీకేం తెలియదు అన్న పెద్ద మనిషి, క్షమించాలి, ఇందులో నేను చేయగలిగింది ఏమిటి? నాకేం కనిపించడం లేదు లేవబోతూ అంది. శేఖరం అంటే నీకే విధమైన ఆసక్తి లేదని చెప్పు. అంటే లేవబోతున్నదల్లా ఆగిపోయింది. క్షణంసేపు గుండెలు కొట్టుకున్నాయి. శేఖరం అంటే తనకి ఆసక్తి లేదు, అతనంటే అసహ్యం ఉన్న మాట నిజమే. కానీ అసహ్యం అతని మీదున్న గౌరవాన్ని కాస్తంత కూడా తగ్గించడం లేదే. ఎలా ప్రవర్తించినా, ఎంత మూర్ఖంగా మాట్లాడినా ఒక్కోసారి అతని కళ్ళల్లో కనిపించే ఆప్యాయతకి తనెంత కరిగిపోతుంది. తనకి ఈ ప్రపంచంలో ఆప్తులు ఉంటే సునంద తర్వాత అతనేగా. ఒక విషయం నువ్వు కల్లో కూడా మర్చిపోవద్దు జయంతి. త్యాగాలతో మొదలైన వివాహాలు ఆనందం కంటే అవసరమైన అహంకారాన్ని కలుగజేస్తాయి. ఆ దాంపత్య జీవితంలో అనురాగం కంటే ఆడంబరం అధికంగా ఉంటుంది. అనుక్షణం మనం అల్పులం, అది కేవలం దయాధర్మం వల్ల ఒక స్థితిని పొందామని గుర్తు చేస్తాయి. ఎక్కడో ఎందుకు, నా విషయం తీసుకో. అమ్మా నాన్నల కోసం నాకు ఆసక్తి లేని వ్యక్తిని కేవలం డబ్బు చూసి పెళ్లాడాను. ఇన్ని సంవత్సరాల ఈ వివాహ జీవితంలో నాకెలాంటి తృప్తి లేకపోగా పైనుండి జీవితం వ్యర్థం అనుకున్నానే అనే దుఃఖం కదిలింది. రేఖారాణి కంఠం, మొహం రెండూ మారిపోయాయి. జయంతి తల తిప్పి చూసింది. నువ్వు ఆలోచించుకో. అతని క్షేమం కోరే వాళ్ళలో నువ్వు కూడా ఒకదానివి అన్న సంగతి నాకు తెలుసు. అందుకే ఇంత ధైర్యంగా చెప్పడానికి వచ్చాను. అతని మనసులో నీ పట్ల జాలి కానీ ప్రేమ కానీ ఏదైనా కానీ అతను నిన్ను పెళ్లాడాడు అంటే ముందు వ్యాపారంలో నుంచి కరుణాకరం గారు తప్పుకుంటారు. కారణం ఆయన ప్రమీలని అతనికి ఇవ్వాలని ఎన్నాళ్ళ నుంచో అనుకోవడమే. అందుకు అతను ఇదివరకు ఒప్పుకున్నాడు కూడా. ఆయన ఒక్కరే విరమించుకోవడం కాక మరో ఇద్దరిని మాన్పించగలరు. వాళ్ళ ముగ్గురితో పాటు మావారు కూడా తప్పుకుంటారు. కరుణాకరం గారు ఊరికే మానుకుంటే పర్వాలేదు, ఏదైనా సృష్టించగలడు. ఎన్ని విధాలా ఆలోచించినా అది ఇతనికి క్షేమంగా అనిపించడం లేదు. కేవలం నీ మీద జాలితో అతనింత త్యాగం చేయడం తెలిస్తే నువ్వు కూడా ఒప్పుకోవని నా విశ్వాసం. జయంతి రెప్పవాల్చకుండా రేఖారాణి వైపు చూస్తూ అక్షరాన్ని పొల్లు పోకుండా పోనివ్వకుండా జాగ్రత్తగా వింటుంది.
రేఖారాణి లేచి దగ్గరగా వచ్చి జయంతి భుజం చుట్టూ చెయ్యివేసి ఆప్యాయంగా తట్టి, నీకు ఈ విషయాలన్నీ బాధ కలిగిస్తాయి అన్న సంగతి నాకు తెలుసు. నేనేం చెయ్యాలి చెప్పు? ఇంతకంటే నాకింకో మార్గం లేకపోయింది. ఏమీ అనుకోకు. నువ్వు నా సొంత చెల్లెలి దానిలాంటివి. మాటల్లో ఎంత తీపి, వాటి అడుగున ఎంత విషం. నీకింకో మాట కూడా చెప్పకుండా ఉండలేను. పెళ్లి కాగానే కలిసి వస్తే ఆ స్త్రీని సంఘం గౌరవిస్తుంది. నా ఇంటి లక్ష్మి అని మగవాడు కూడా నెత్తిమీద పెట్టుకుంటాడు. ఏదైనా ఎగుడు దిగుడు దిగితే పాదమహిమ అంటూ లోకం వెక్కిరిస్తుంది. భర్త నా పాలిట శని అని విసుక్కుంటారు. అది మాత్రం నువ్వు మర్చిపోవద్దు. కొద్దిసేపైన తర్వాత రేఖారాణి వెళ్ళిపోయింది. జయంతి మనసంతా ఎలాగో అయిపోయింది. ఎందుకిలా అయింది, ఎందుకయింది అని పదే పదే అనిపించసాగింది. అన్నిటికంటే వాడి శూలంలా గుచ్చుకుంటున్న విషయం తనకి అతనంటే జాలి తప్ప ఏమీ లేదు. పెళ్లి చేసుకుంటానని నిశ్చయానికి రావడం కేవలం జాలేనా? అతని మనసులో అంతకు మించి ఏమీ లేదా? కాదు, ఉండడానికి సాక్ష్యమేది? బాధనిపించినా మనసు ముక్కలుగా కోసినట్టు రేఖారాణి మాటలెంత నిజం! ఎన్నిసార్లు తనని దగ్గరకు తీసుకున్నాడు. అందులో ఉద్రేకం లేదు, కోరికే లేదు. నిజంగా ప్రేమించిన మనిషి అయితే ఇన్ని రోజులు ఇలా కలిసి ఉంటే ఏ అనుభూతి లేకుండా ఉండగలడా? ఏమో, తనకెలా తెలుస్తుంది? కేవలం జాలే అయితే ప్రమీలను చేసుకోవడానికి ఆలస్యం ఎందుకు చేయాలి? తనని ఇంకో రకంగా అనుకోవచ్చు కదా. రేఖారాణి అసలు ఉద్దేశం ఈ పెళ్లి జరిగితే అతను పొందిన దానికంటే పోగొట్టుకునేది ఎక్కువని చెప్పడమా? భగవాన్, అసలు అతను ఎవరు, తనెవరు? ఇద్దరి జీవితాలు ఇలా ఎందుకు చిక్కుపడినాయి? జయంతి చాలా కష్టం మీద తన గదిలోకి వెళ్ళింది. అతనెలాంటి వాడైనా కానీ తనకెంతో సాయం చేశాడు. ప్రపంచం అసహ్యంగా మాట్లాడుతుందని తెలిసి కూడా నిర్లక్ష్యంగా ఊరుకున్నాడు. కారణం తను ఒంటరిదని, ఇంకెవరూ లేరని. ఈ సమయంలో ఆదుకోవడం తన విధి అనుకోబట్టేగా. దీనికంతటికీ పర్యవసానం అతని సర్వనాశనమా? చిచి, అసలు ఇన్ని రోజులు ఈ ఇంట్లో ఉండడం ఎంత తెలివి తక్కువతనం. ఏం చెయ్యాలి? ఎక్కడికైనా వెళ్ళిపోతానంటే వెళ్ళిపోనివ్వడు. భగవాన్, భగవాన్, నాకేదైనా దోవ చూపించు. జయంతి దిండులో తలదాచుకొని నిశ్శబ్దంగా ఏడవసాగింది. చాలాసేపైన తర్వాత జయా అంటూ గుమ్మంలోంచి పిలుపు వినగానే జయంతి గుండెలు కొట్టుకున్నాయి. చీకట్లో పడుకున్నావేం? శేఖరం లోపలికి వచ్చి లైటు వేసే లోపల చప్పున గట్టిగా కళ్ళు ఒత్తుకుంది. అదేమిటి అలా పడుకున్నావేం? మాట్లాడే సాహసం లేక ఊరుకుంది. ఏది ఇటు తిరుగు. జయంతి తిరగలేదు. అతను దగ్గరగా వచ్చి బలవంతంగా తిప్పి చూశాడు. అప్పుడు చెప్పక తప్పదు. పోనీ చెప్పేస్తుంది. చెప్పేస్తే ధైర్యం చెబుతూ ఏదైనా చెప్తాడు. కానీ జయంతికి నిరాశ కలిగింది. అతను దగ్గరికి రాలేదు. దూరంగా నిలబడే, నేను రేపు ఉదయం విజయవాడ వెళ్తున్నాను. ఎల్లుండి సాయంత్రానికి వచ్చేస్తాను. సునంద వాళ్ళని రమ్మనమని కబురు చేశాను. ఎవరో బంధువులు వచ్చారని భర్త చెప్పాడు. లేకపోతే నువ్వే వెళ్ళు. జయంతి మాట్లాడలేదు. శేఖరం క్షణం సేపాగి, వాళ్ళింట్లో గొడవగా వుందనుకుంటే డాక్టర్ గారింటికి వెళ్ళు. వెళ్తావా? అలా బోర్లా పడుకునే వెళ్తానన్నట్టు తలూపింది. వెళ్ళబోతూ గుమ్మం దగ్గర మళ్ళీ ఆగి అతను ఈసారి అలా చెయ్యి. ఈసారి నుంచి ఊరు వెళ్ళేటప్పుడు నా వెంటే వుంటావు. ఇంకెప్పుడూ అలాంటి అవసరం వుండదు అన్నాడు. అతను మెల్లిగా నవ్విన శబ్దం వినిపించింది. నేను తెల్లవారుఝామునే వెళ్ళిపోతాను. నువ్వు నిద్రపోతూ వుంటావు. లేపను అని వెళ్ళిపోయాడు. మర్నాడు జయంతి లేవకముందే వెళ్ళిపోయాడు శేఖరం. జయంతి మనసుమీద ఇనుప దూలం పెట్టినట్టు బరువుగా వుంది. ఏం చెయ్యడానికి, ఏం చెయ్యాలని ఆలోచించుకోవడానికి 24 గంటలు టైం. శేఖరం తిరిగి వచ్చేసరికే తను కనిపించకూడదు. కానీ ఎలా? ఎలా? సునంద వాళ్ళింటికి వెళ్ళినా, డాక్టర్ గారు వాళ్ళింటికి వెళ్ళినా లాభం లేదు. తిరిగి రాగానే వచ్చి తీసుకుపోతాడు. అతని మాటల్లో మృదుత్వమే కాక కళ్ళల్లో ఏదో ఆకర్షణ పెంపుడు కుక్కలా వెంట వెళ్ళిపోయేటట్టు చేస్తుంది. సాయంత్రం కూడా అయింది. జయంతికి ఎంత ఆలోచించినా ఏ మార్గం దొరకలేదు. మా బాస్ లేడా? శివరాం దగ్గరగా వచ్చి అడిగినప్పుడు కానీ అతను వచ్చినట్టు గుర్తించలేదు. శివరాం! అనుకోకుండా అతను కనిపించేసరికే ప్రాణం లేచి వచ్చింది. ఇదేమిటి? ఇంతసేపు ఆలోచనలో ఒక్కసారి కూడా ఇతను గుర్తుకు రాలేదేం? ఏమిటి అలా ఒంటరిగానే కూర్చున్నారే తపస్సు చేస్తున్నట్టు? తపస్సు కాదు. ప్రార్థన. ఎవర్ని? ఏమని? ఆసక్తిగా అడిగాడు. భగవంతుడిని. ఒక ఆప్తుడిని ప్రసాదించమని. సారీ, నేను డిస్టర్బ్ చేశాననుకుంటున్నాను. ఊహూ. ఇంతలో సరిగ్గా వచ్చారు. చిత్రంగా వుందే? అంటే మీ ఉద్దేశం ఆ ఆప్తమిత్రుడు నేనే అనా? ఖచ్చితంగా. శివరాం సర్దుకుని కూర్చున్నాడు. జయంతి మొహం ఎర్రబడింది. తనేమని అడగబోతుంది? చెప్పండి. మీకొచ్చిన కష్టమేమిటి? సహాయం కావాలి. కష్టాలొచ్చిన వాళ్ళకి కాకపోతే ఇంకెవరికి సహాయం చేసేది? శివరాం! జయంతి ఆగిపోయింది. చెప్పండి. సందేహించకండి. తీరా నేను చెప్పిన తర్వాత కాదంటే? అనను. నన్ను మిమ్మల్ని పెళ్ళి చేసుకోండి శివరాం. శివరాం నిశ్చేష్టుడైపోయాడు. ఇద్దరి మధ్యా నిశ్శబ్దం. శివరాం! ఇలా సూటిగా అడిగేశానని నన్ను సిగ్గులేని దానిలా అనుకోవుగా? శివరాం ఇంకా చూస్తూనే వున్నాడు. నువ్వు సరేనంటే మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం. శివరాం కొద్దిగా తెప్పరిల్లాడు. నిన్నెప్పుడూ దేనికీ బాధపెట్టను. కావాలంటే కాగితం మీద రాసి ఇస్తాను. శివరాం ప్లీజ్! ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా నేనుండలేను. నన్ను దీని నుండి రక్షించాలి నువ్వు. ఎంతసేపటికి సమాధానం రాకపోయేసరికి జయంతి అనుమానంగా తలెత్తి చూసింది. శివరాం మొహం పాలిపోయి వుంది. వచ్చినప్పుడు హుషారు మచ్చుక్కూడా లేదు.
చెప్పు, నేనంటే ఇష్టం లేదా? ఉంది కానీ. అమ్మయ్య, క్షణంలో ఎంత బాధ పెట్టావు జయంతి! చెప్పు. కానీ. కానీ ఏమిటా సందేహం? ఓ! నాకు తెలుసులే, అర్థమైంది. శేఖరం ఏమైనా అంటాడనేగా? అనడానికి అతనెవరు మధ్య? మనిద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకుంటుంటే. అది కాదు. ఏది కాదు? కానీ జయంతి! మళ్ళీ ఆగిపోయాడు. త్వరగా చెప్పు. నిన్నెప్పుడూ నేనా దృష్టితో చూడలేదు. పోన్లే, మంచివాడివి కాబట్టి నీకలాంటి ఉద్దేశాలు రావని నాకు తెలుసు. అందుకే నాకు నచ్చావు. శివరాం చేష్టలుడిగిన వాడిలా చూడడం మొదలుపెట్టాడు. నిజంగా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నీకేం అభ్యంతరం లేదుగా? చటుక్కున లేచి కిటికీ దగ్గరకు వెళ్ళి బయటకు చూస్తూ నిలబడిపోయాడు. జయంతి లేచి వెనకాలే వెళ్ళింది. శివరాం కనీసం వాక్యం పూర్తి కానేలేదు. అతను చివ్వున వెనక్కు తిరిగి, సారీ జయంతి, నేనేం సాయం చేద్దామన్నా చేస్తాను కానీ ఇది మట్టుకు. ఓ క్షణం సేపు ఆగిపోయి, జయంతి, ఇది నువ్వు నిజంగా అనలేదని నాతో తమాషా చేస్తున్నావని చెప్పు అన్నాడు. జయంతి అతని వైపు రెప్పవాల్చకుండా చూస్తుండిపోయింది. ఆయనకు తెలిస్తే ఏమనుకుంటారు? అన్నాడు. ఓ! జయంతి గిరుక్కున అతని కుర్చీ దగ్గరికి వచ్చి నిలబడింది. నాకు తెలిసిందిలే, అతనికేం జవాబు చెప్పాల్సి వస్తుందోనని నీ భయం. కాదు. ఇంకేమిటి? శివరాం మౌనం వహించాడు. ఛీ, నువ్వింత పిరికివాడవని కల్లో కూడా అనుకోలేదు. నాది పిరికితనం కాదని తర్వాత తెలుస్తుంది. నా మాట విని ఇలాంటి ఆలోచనలు కనుచూపు మేరలోకి కూడా రానివ్వద్దు. నీ సలహాలు నాకేం అవసరం లేదు విసురుగా అంది జయంతి. ఇద్దరూ చాలాసేపు నిశ్శబ్దంగా నిలబడిపోయారు. జయంతికి సిగ్గుతో అవమానంతో ప్రాణం పోతుంది. నే వెళ్తాను. ఈసారి ఆయన కనిపిస్తే మిమ్మల్నిలా ఒంటరిగా ఉంచడం మంచిది కాదని ఎప్పుడూ వెంట ఉంచుకోమని సలహా కూడా చెప్తాను జయంతి. తొందర అభిప్రాయాల వాళ్ళకి ఒంటరితనం ఎంత హాని చేస్తుందో నాకు తెలుసు. శివరాం అందేంత దూరంలో ఉంటే చాచి చెంపమీద కొట్టాలన్నంత కోపం వచ్చింది. కళ్ళల్లో కోపం నిప్పులు చెరిగింది. అప్పటికే అతను వెళ్ళిపోయాడు. కారు వద్దని డ్రైవర్ని పంపేసి సునంద వాళ్ళింటికి బస్సుమీద వెళ్ళడానికి ఒంటరిగా బయలుదేరింది జయంతి. రబ్బరు బంతి నేలమీద కొట్టగానే పైకెగిరినట్టు జీవితం శేఖరాన్నుంచి ఎంత దూరంగా పారిపోవాలని ప్రయత్నిస్తే అంత దగ్గరికి లాగుతుంది. ఇహ తప్పదు. ఎవర్నడిగినా ఒకటే సలహా, ఒకటే మాట. ఎవర్నీ అడక్కుండా చేసేందుకు తనకి స్వయంగా ఏ ఉపాయం తోచడం లేదు. ఏం చెయ్యాలి? పరధ్యాసగా రోడ్డుమీద నడుస్తున్న జయంతి వెనకనుంచి వస్తున్న కారుని గమనించలేదు. బొయ్యిమంటూ మోగిన హారన్తో కారు పక్కకెళ్ళి సడన్ బ్రేకుతో ఆగిపోయింది. డ్రైవర్ కోపంగా చూశాడు. జయంతి కూడా అతనివైపే చూసింది. అరే మీరా? చంపారు పొండి. క్షణంలో ఈరోజు నా చేతుల్లో మీ చావును తప్పించుకున్నారు.
కారులోంచి దిగివస్తున్న ప్రకాశం నవ్వుతూ అన్నాడు. ఈ మధ్య అతను కనిపించి చాలా రోజులైంది. మనిషి ఇదివరకంటే కొద్దిగా చిక్కినట్టు, ఇంకొంచెం పొడుగైనట్టు అనిపిస్తున్నాడు. సారీ అంది జయంతి. క్షమాపణలు తర్వాత. ఈ విచిత్రమేమిటి? మీరు కాలినడకన బయలుదేరారు ఎందుకు? కేవలం నాలాంటి వాళ్ళని జైలుకు పంపాలని కాబోలు. ఆమె మాట్లాడలేదు. ఇదివరకు తను గడిపిన జీవితం వాళ్ళంతా మర్చిపోయినట్టున్నారు. చెప్పండి, ఎందాక? సునంద వాళ్ళింటికి. రండి, నేను డ్రాప్ చేస్తాను. క్షణంసేపు జయంతి ఆలోచించి వచ్చి కూర్చుంది. ప్రకాశం డ్రైవ్ చేస్తున్నాడు. జయంతి మళ్ళీ ఆలోచనలకి జారిపోయింది. మీకు అభ్యంతరం లేకపోతే నా రూమ్ ఇక్కడే. ఒక కప్పు కాఫీ తాగి వెళ్దురు కాని. పరధ్యానంగా ఉన్న జయంతి సమాధానం చెప్పలేదు. ప్రకాశం మౌనాన్ని అంగీకారంగా తీసుకున్నాడు. కారు తెల్లగా చిన్నగా ఉన్న ఓ డాబా ముందు ఆగింది. అదేమిటి అంది జయంతి ఆశ్చర్యంగా. మా ఇల్లు. ఓ అరకప్పు కాఫీ తాగి వెడుతురుగాని. జయంతి సందేహంగా చూస్తూ కూర్చుంది. దిగండి, పర్వాలేదు. నేను అదృష్టంగా భావిస్తున్న దాన్ని మీరు అనవసర భయాలతో నిర్లక్ష్యం చేసి వెళ్ళిపోవద్దు. జయంతి దిగి లోపలికి వచ్చింది. గది కంటే పెద్దగా, హాలు కంటే చిన్నగా ఉన్న రూము, టేబుల్, మంచం, గోడకున్న అలుమారాల్లో నీటుగా పెట్టుకున్న పుస్తకాలు యజమాని వ్యక్తిత్వాన్ని వాటికి చేతనైనంతవరకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాయి. ప్రకాశం గోడకున్న ఫ్లాస్క్ తీసి బాయ్ని పిలిచి కాఫీ తెమ్మని చెప్పాడు. అరే ఇదేమిటి? మోకాళ్ళ మీద గడ్డం ఆంచుకొని చూస్తుందల్లా తన ఫోటోని చూసి తెల్లబోయింది. ప్రకాశం గిరుక్కున వెనక్కు తిరిగి చూసి వెంటనే సర్దుకుంటూ, ఓ అదా, హిమాయత్ సాగర్ దగ్గర ఆ రోజు పిక్నిక్కు వెళ్ళినప్పుడు మీకు తెలియకుండా నేను తీసుకున్నాను. ఎంత ధైర్యం! మొహంలో కోపం కనిపిస్తుండగా అంది. అందమైన వస్తువుని ఆరాధించడంలో ధైర్యం ప్రసక్తి ఏమీ లేదు. మీకు అభ్యంతరం ఏమైనా ఉంటే ఆ ఫోటో మీరు తీసుకెళ్ళిపోవచ్చు. కానీ వెనక ప్రజెంట్ బై ప్రకాశం అని రాసి గాని ఇవ్వను. ఈ ఫోటో ఇక్కడ చూస్తే ఎవరైనా ఏమనుకుంటారు? ఎవరు చూడరు. అసలు దాని స్థానం నా పెట్టెలో ఉదయం ఎందుకో సర్దుతూ దీన్ని టేబుల్ మీద పెట్టి మర్చిపోయాను. అందాన్ని పొందాలంటే అదృష్టం కావాలి. ఆరాధించడానికి టైం ఉంటే చాలనుకుంటాను అన్నాడు. బాయ్ కాఫీ తీసుకురావడంతో ప్రసంగం ఆగిపోయింది. చెప్పండి, ఇంకేమిటి విశేషాలు? శివరాం ఈ మధ్య కలిశాడా? కాఫీ కప్పు అందిస్తూ అడిగాడు. జయంతి కనుబొమ్మలు ముడుచుకున్నాయి. మొహం కూడా ముకుళించుకుంది. ఇంత క్రితమే కనిపించాడు అంది ముభావంగా. ఏం, మీ ఇద్దరి మధ్య భేదాభిప్రాయం ఏమైనా వచ్చిందా? ఎందుకలా అడుగుతున్నారు? శివరాం పేరు చెప్పగానే మీ ముఖం అప్రియమైన సంగతి విన్నట్టు మారింది. సహజంగా మీరిద్దరూ మంచి స్నేహితులని నాకు తెలుసు. జయంతి నిట్టూర్పిడుస్తూ స్నేహానికి నిర్వచనం చెప్పగలరా? నాకు తెలిసినంతవరకు మన స్థితిగతుల్లో ప్రమేయం లేకుండా అన్ని వేళలా మన మనసుని అర్థం చేసుకుని అవసరంలో ఆదుకోవడానికి సిద్ధపడే మనిషిని స్నేహితుడని చెప్పుకోవచ్చు.
అయితే నాకు శివరాం స్నేహితుడు కాడు. అంటే? ఇంత క్రితమే నేనో సాయం అడిగితే కాదన్నాడు. నిజంగా? చెయ్యననడానికి ఎంత ధైర్యం? ఇంతకీ ఏమిటా సహాయం? జయంతి జవాబు చెప్పలేదు. చెప్పండి. పోనీ అతను చెయ్యలేని పరిస్థితిలో ఉండి నేను చేయగలిగిన స్థితిలో ఉన్నానేమో. జయంతి అతన్ని పరీక్షగా చూసింది. చెప్పండి. భగవంతుడి సాక్షిగా చెప్తున్నా. నేను మీకు సహాయం చేయడంలో మీకేం ఆపద రాకుండా చూడగలను. ఈ ఊరు నుంచి పంపేసి నన్నెక్కడైనా ఓ 10 రోజుల పాటు ఉంచి దాచగలరా? ప్రకాశం తెల్లబోయినట్టు చూశాడు. ఎక్కడికైనా సరే, కానీ నా ఉనికి ఎవ్వరికీ తెలియకూడదు. అతనింకా అలాగే చూస్తున్నాడు. ఎందుకు, ఏమైంది? అవన్నీ నేనిప్పుడే చెప్పలేను. తర్వాత మెల్లగా చెప్తాను. ఏం మాట్లాడరేం? ప్రకాశం ఇప్పటికి తేరుకున్నాడు. మీరంతగా ఈ ఊరు నుంచి వెళ్ళిపోవాలనుకుంటే ఈ రాత్రి ట్రైన్కి మిమ్మల్ని బెంగళూరు పంపించగలను. జయంతి క్షణంసేపు ఆలోచించింది. వెంటనే ఒక నిశ్చయానికి వచ్చినట్టు దయ ఉంచి వెంటనే ప్రయత్నం చేయండి. ట్రైన్ ఎన్నింటికి ఉంది? మీరు నిజంగానే చెప్తున్నారా? ప్రకాశం అనుమానంగా చూశాడు. నిజంగా, భగవంతుడి సాక్షిగా చెప్తున్నా. కొద్ది రోజులు నేనక్కడుండి అసలు చచ్చిపోయింది బతికింది కూడా ఎవ్వరికీ తెలియకూడదు. ముఖ్యంగా రేఖారాణికి. ప్రకాశంకి సగం అర్థమైంది. కారణమేంటో తెలియదు కానీ జయంతి శేఖరం నుంచి పారిపోవాలనుకుంటుంది. అందుకే బహుశా శివరాం ఒప్పుకొని ఉండకపోవచ్చు. చెప్పండి, మీరు నన్ను దాచగలరా? దాచగలను. మళ్ళీ నిశ్శబ్దం ఏర్పడింది. కానీ నా దగ్గర డబ్బు లేదు. నాన్సెన్స్, డబ్బు గురించి కాదు. నా గురించా? నేననేది మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మీరు నమ్మకపోతే నేను స్వయంగా వ్రాసి ఇమ్మంటే ఇస్తాను. ఇదంతా నా ప్రోద్బలమేనని, ఇందులో మీకేం భాగం లేదని. Thanks, వద్దు, మీ మాట చాలు. ప్రకాశం టేబుల్ దగ్గరికెళ్ళి ట్రైన్ గైడ్ తీసి చూశాడు. 3:30కి ట్రైన్ ఉంది కాచిగూడ నుంచి. దానికి పంపే ఏర్పాటు చేయగలరా అంది. చేయగలను. చేతి వాచి చూసుకుని ఇంకా చాలా టైం ఉంది, నేనిప్పుడే బజారుకి వస్తాను అన్నాడు. బజారెందుకు? మీకు కావలసిన అవసరమైన సామాన్లు తీసుకొస్తాను. ఓ! జయంతికి ఏం చెప్పాలో తోచలేదు. త్వరగా వచ్చేస్తాను. ఈ లోపల మీరింకా బాగా ఆలోచించుకోండి. చివరి నిమిషంలో మీరు కాదన్నా నేనేమీ అనుకోను. ఈ క్షణం నుంచి నేను మీకు స్నేహితుడిని అన్నాడు నవ్వుతూ. Thanks. ప్రకాశం వెళ్ళబోతూ క్షణమాగి బైదిబై, మీరేమీ అనుకోనంటే అని ఆగిపోయాడు. చెప్పండి. నేను గదికి బయట తాళం వేసి వెళ్తాను. సాయంత్రం కాబట్టి సహజంగా ఎవరైనా రావచ్చు. మిమ్మల్ని ఇలా ఒంటరిగా నా గదిలో చూస్తే. సరే సరే అంది జయంతి. ప్రకాశం బయట తాళం వేసి వెళ్ళిపోయాడు. ఏం చేస్తున్నాను? ఇది సరైందేనా? ఇందులో ప్రమాదం ఏమీ లేదు కదా అనిపించసాగింది మనసులో. కానీ ఇంతకంటే ఇంకో మార్గం లేదు. బెంగళూరు వెళ్ళిపోతే అక్కడేదైనా ఉద్యోగం చూసుకోవచ్చు. మెల్లగా సునందకి మాత్రం ఉత్తరం రాయొచ్చు అనుకుంది. దాదాపు గంట అవుతుండగా ప్రకాశం తిరిగి వచ్చాడు. వెంట చాలా ప్యాకెట్లున్నాయి. తాళం తీసి లోపలికి వస్తూ చెప్పండి, అభిప్రాయం మార్చుకున్నారా అన్నాడు. లేదు లేదు దృఢంగా తలూపింది.
ఆల్ రైట్, మీరింకో కప్పు కాఫీ తాగేయండి. నేను ఈ లోపల ఇవన్నీ సర్దేస్తాను. ఇన్ని ఉన్నాయే, ఏమిటివన్నీ సందేహంగా చూస్తూ అంది. ఆడవాళ్ళ అవసరాలంటే మాటలా? ప్రకాశం నవ్వాడు. ప్రకాశం వచ్చేటప్పుడు వెంట టాక్సీ తీసుకొచ్చాడు. దానిలో కూర్చున్నారు ఇద్దరు. టైంకి సరిగ్గా వెళ్తున్నాం అన్నాడు చేతి వాచి చూసుకుంటూ. పోనీ మరీ మంచిది, తెలిసిన వాళ్ళెవరూ చూడకుండా అంది జయంతి. మీరు కొంచెం పైట కొంగు తీసి తల చుట్టూ కప్పుకోండి, ఎందుకైనా మంచిది అన్నాడు స్టేషన్కి వస్తుండగా. జయంతి చటుక్కున పైట తీసి తల చుట్టూ కప్పుకొని కొంగు ముందుకు లాక్కుంది. బాగున్నారు హిందీ సినిమాల్లో, పేరు గుర్తు రావడం లేదు, ఒక హీరోయిన్. అదిగో ట్రైన్ వస్తుంది. జయంతి గబగబా నడిచింది. ట్రైన్లో కూర్చుంది. కదలడానికి ఇంకా కొద్ది నిమిషాల వ్యవధి ఉంది. జయంతి గుండెలు గబగబా కొట్టుకున్నాయి. హఠాత్తుగా శేఖరం తిరిగి వచ్చేస్తే, తనని ఎవరైనా చూస్తే. ట్రైన్ కదిలింది. ట్రైన్ కదిలిపోతుంది. మీరు దిగండి అంది తనకెదురుగా నిలబడి ఉన్న ప్రకాశంతో. అప్పటికే ట్రైన్ కదిలింది. దిగండి దిగండి ఆత్రంగా అంది. ప్రకాశం కంగారు పడలేదు, కదల్లేదు. ప్యాంటు జేబుల్లోంచి సిగరెట్ తీసి వెలిగించుకుంటూ, నేను వస్తున్నాను. ముక్కు మొహం తెలియని సిటీకి మిమ్మల్ని ఒంటరిగా పంపడం నాకు ఇష్టం లేదు అన్నాడు. జయంతి కళ్ళు పెద్దవి చేసుకుని చూడసాగింది. భయపడకండి, మీకక్కడ అన్ని సదుపాయాలు చూసి తిరిగి వచ్చేస్తాను అన్నాడు ఎదురుగుండా బెర్త్ మీద కూర్చుంటూ. ట్రైన్ పూర్తి వేగంతో చకచకా వెళ్ళిపోతుంది. వెనక్కి తల ఆంచి కూర్చున్న జయంతి బయటికి చూస్తుంది. గాఢాంధకారంలో అభాగ్యుల జీవితంలో ఆత్మీయుల్లా దూరంగా ఎక్కడో ఒకటి అర నక్షత్రం మినుకు మినుకుమంటుంది. ఆ కాస్త కాంతి కూడా నిలవడం లేదు. ట్రైన్ పక్కకి తిరగడంలో, ముందుకు సాగడంలో ఒకసారి తలుక్కుమని వెంటనే మాయమవుతుంది. టైం ఎంత గడిచిందో స్పృహ లేదు. జయంతికి ఎదురుగా కూర్చొని ఉన్న ప్రకాశం లేచి కింద ఉన్న బెట్టింగ్ లాగి పరవడం ప్రారంభించాడు. జయంతి కూర్చున్న సీటు మీద ఒక అరావిడ, 10 ఏండ్ల చిన్నపిల్ల తప్ప ఇంకెవరూ లేరు. ప్రకాశం పక్కన ముగ్గురు మగవాళ్ళున్నారు. చలేస్తుంది తనలో తానే అనుకుంటున్నట్టు అన్నాడు ప్రకాశం. అప్పటికే అతని శరీరం వణుకుతుంది. పళ్ళు పటపటలాడుతున్నాయి. బెట్టింగ్లోంచి రగ్గు ఒకటి యువతలికి లాగాడు. అయ్యో, అదేమిటి అంత వణుకుతున్నారు? చలి జ్వరమా? జయంతి పక్కన కూర్చున్నావిడ అడిగింది. జయంతి మాట్లాడలేదు. ప్రకాశం రగ్గు తీసి ఒంటినిండా కప్పుకొని ముడుచుకుపోయి కూర్చున్నాడు. అరే, అక్కడెలా కూర్చుంటారు? ఇటు వచ్చి పడుకోండి, మేమటు కూర్చుంటాం సానుభూతిగా అంది అరవావిడ. అందరూ జయంతి వైపు ప్రకాశం వైపు మార్చి మార్చి ప్రశ్నార్థకంగా చూస్తున్నారు. రండి, పర్వాలేదు. అరవావిడ లేచి నిలబడ్డంతో అతను thanks చెప్పి జయంతి వైపు వచ్చాడు. తూలి పడబోయిన అతన్ని పక్కనున్న ఒకతను చెయ్యి పూతమిచ్చి నిలబెట్టాడు.
ప్రకాశం వచ్చి ఆమె బెర్తుమీద పడుకున్నాడు. ఏం చెయ్యడానికి తోచక, ఇంకెక్కడా కూర్చోడానికి స్థలం లేకపోవడంతో జయంతి లేచి నిలబడి చుట్టూ చూడసాగింది. ప్రకాశం చేయిచాచి జయంతి చీరకొంగు పట్టుకుని ఇక్కడ కూర్చో, నాకో గంటలో తగ్గిపోతుంది అన్నాడు. మరెక్కడా స్థలం లేకపోవడంతో ఆమెకు అతని పక్కన కూర్చోక తప్పలేదు. చూడు, జ్వరం కూడా ఉందా? ఆమె చేతిని తన నుదుటికి తాకించుకుంటూ అన్నాడు. అబ్బా, కాలిపోతుంది ఉలిక్కిపడుతూ అంది. భయపడకు, ఈ మధ్య తరచుగా వస్తుంది అన్నాడు. అలాంటప్పుడు అసలు రాకుండా ఉండాల్సింది. నిన్ను ఒంటరిగా పంపే సాహసం చెయ్యలేకపోయింది జయంతి. ప్రకాశం నవ్వబోయాడు. కానీ చలిలో గగుర్పొడుస్తున్న మొహం ఆ ప్రయత్నాన్ని పూర్తిగా విఫలం చేసింది. ప్రకాశం గంటలో తగ్గుతుంది అన్నాడు. 2-3 గంటలైనా తగ్గలేదు. చాలాసేపయిన తర్వాత నిద్రపోయాడు. జయంతికి మతిపోయినట్టు అనిపించసాగింది. ఏం చేస్తుంది తను? ఎక్కడుంది? ఇలా ప్రకాశం పక్కన కూర్చుని రైల్లో వెళ్ళిపోవడం వాస్తవమేనా? లేక ఒంటరిగా కూర్చున్నప్పుడు అనేక రకాల ఆలోచనలతో కూడిన ఒక ఆలోచన? ప్రకాశంతో ఇలా వచ్చేస్తున్నందుకు వికృతమైన ఫలితాలేవీ తన మీద విరుచుకు పడబోవడం లేదు కదా? ఇంటికి రాగానే తను లేదని తెలిసేసరికి శేఖరం ఏమనుకుంటాడు? మొదట ఏమీ అనుకోడు. సునంద ఇంటికి కారు పంపిస్తాడు. అక్కడ లేదంటే డాక్టర్ గారింటికి ఫోన్ చేస్తాడు. అక్కడ కూడా లేదంటే అప్పుడు జయంతి కళ్ళ ముందు ఫోన్ అలాగే పట్టుకుని నిలబడిపోయి ముడుచుకున్న కనుబొమ్మలతో సీరియస్గా ఆలోచిస్తున్న శేఖరం కదిలాడు. ఏం చేస్తాడో ఏమో? ఆమెకెందుకో ఆ పైన ఊహించడానికి ధైర్యం చాలలేదు. శేఖరం జీవితంలో తన జీవితం తెగిపోయింది. అతని ప్రకరణం అయిపోయింది. చీకట్లోకి చూస్తూ పరధ్యాసగా ఆలోచిస్తున్న జయంతి ప్రకాశం కదలడంతో కళ్ళు తిప్పి ఇటువైపు చూసింది. ఒకసారి అటూ ఇటూ కదిలిన అతను క్షణంసేపు తనెక్కడున్నాడని తెలిసినట్టు జయంతి కలా నిజమా అన్నట్టు విచిత్రంగా చూశాడు. తర్వాత మెల్లగా అతని కళ్ళల్లో ఆ భావం మాయమైంది. పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. చొరవగా ఎడమ చేతిని జయంతి ఒడిలో వేస్తూ టైమెంతయిందో చూడు అన్నాడు. అతని చేతిని మెల్లగా తీసేస్తూ 4:30 అంది. ఇంతసేపు అలాగే కూర్చున్నావా? నడుం నొప్పి పుట్టడం లేదు? జయంతి లేదన్నట్లు తల ఊపింది. కళ్ళు మంటలుగా లేవు. నేను లేవనా, పడుకుంటావా? కంఠాన్ని బట్టి అతను చాలా నీరసంగా ఉన్నాడని స్పష్టంగా తెలుస్తుంది. వద్దు ముక్తసరిగా అని లేవబోతున్న అతన్ని వారించింది. ప్రకాశం మాటల్లో చొరవ, అతని మాటల ధోరణి చూసి బెదిరి పారిపోతున్న మనసుని బలమంతా ఉపయోగించి పట్టుకొని బుద్ధి లేదు, ఈ సమయంలో ఇలా చేస్తే నేనేమైపోవాలని ధైర్యంగా నిలబడాల్సిన పరిస్థితులు. నువ్వు బెదిరి పారిపోతే దిగజారిపోవడం తప్ప నీకింకో మార్గం లేదు. నాకు ధైర్యం ఇవ్వు. కొత్త పరిస్థితుల్లో ఎన్ని సమస్యలొచ్చినా ఎదుర్కోగలం శక్తినివ్వు అని తన మనసుని తనే బ్రతిమాలడం ప్రారంభించింది.
ప్రకాశం మళ్ళీ కొద్దిసేపట్లో అలా జయంతివైపు చూస్తూనే నిద్రలోకి జారిపోయాడు. అతని చెయ్యి మటుకు ఆమె చేతిని గట్టిగా పట్టుకుని వుంది. ఈ జయంతి ఈసారి తీసెయ్యాలని గానీ, విదిలించాలని గానీ ప్రయత్నించలేదు. లాభం లేదు జయంతీ! ఎక్కడా ఒక్క రూమ్ కూడా ఖాళీ లేదు. ఊళ్ళో ఏదో సభలు జరుగుతున్నాయట ప్రకాశం బయట నిలబెట్టి వున్న టాక్సీ దగ్గరికి నీరసంగా తిరిగి వస్తూ అన్నాడు. ట్రైన్ దిగినప్పట్నుంచీ తిరుగుతున్నాడు. ఎంత గాలించినా ఎక్కడా ఒక్క హోటల్ కూడా ఖాళీలేదు. ఇప్పుడెలా? ఏం చేద్దాం? సగం దిగులుగా సగం ఆదుర్దాగా అంది జయంతి. ప్రకాశం క్షణంసేపు ఆలోచించి టైమ్ చూసుకుని వచ్చి టాక్సీలో కూర్చుని ఏదో వీధి పేరు చెప్పి పోనీ అన్నాడు. ఎక్కడికి? అంది జయంతి. ప్రసాద్ అని నా స్నేహితుడొకడున్నాడు. అతని దగ్గరికి. ఫర్వాలేదా? కంగారుగా అంది. అతనుంటే ఫర్వాలేదు. పెళ్ళీ పెటాకులు కాలేదు. ఒంటరిగాడే కాబట్టి ఇంత ఇబ్బంది లేదు. ఈ రోజూ రేపూ ఎలాగూ అతని రూంలో తంటాలు పడితే తరువాత రూమ్ దొరక్కపోవచ్చు మనకి అన్నాడు. ఇద్దరి మధ్యా నిశ్శబ్దం ఏర్పడింది. టాక్సీ చిన్నగా వున్న ఓ సందులో నుంచి మలుపు తిరుగుతుండగా వాడు డాక్టరు క్షణం తీరుబడి వుండదు. ఇంట్లో వున్నాడో లేడోనని నా భయం అన్నాడు. వాళ్ళ అదృష్టం. ప్రసాద్ అనే అతను ఇంట్లోనే వున్నాడు. మొదట ప్రకాశం మాట్లాడి వచ్చి జయంతిని దిగమన్నాడు. ప్రసాద్ అనే అతను ప్రకాశం కంటే పొట్టిగా, బక్కపల్చగా, తెల్లగా వున్నాడు. కళ్ళజోడు జేబు రుమాలుతో తుడుచుకుంటూ జయంతికి నమస్కారం చేసి రండి అన్నాడు. టాక్సీవాడికి డబ్బులిచ్చి ప్రకాశం ప్రసాద్ మంచంమీద కూలబడుతూ భాయి! 5 నిమిషాల్లో అరకప్పు కాఫీ ఇప్పించకపోతే అమాంతం ప్రాణాలు పోతాయి. ఆ తర్వాత నీ ఇష్టం అన్నాడు. డాక్టర్ల గదుల్లో ప్రాణాలు పోవడం అంత సులభం కాదు. ఎటూ చూడకుండానే నవ్వుతూ అని ఫ్లాస్క్ ఇచ్చి బాయ్ ని పంపాడు. ఒకే ఒక రూమ్. పెద్దగా విశాలంగా వుంది. దాన్నానుకుని బాత్ రూమ్ అవీ వున్నాయి. ప్రసాద్ ప్రకాశంలా చొరవ మనిషి కాదు. నిదానస్తుడు. ఆడవాళ్ళతో మాట్లాడాలంటే బిడియపడే మనిషిలా కనిపించాడు. డాక్టర్ చేసే అతనికి ఇలాంటి స్వభావం వుంటే కొంచెం కష్టమే.